దేవుని కనికరమును పొందుట ఎలాగా? మత్తయి ఐదు ఏడు. కనికరము గలవాడు ధన్యుడు, వారు కనికరము పొందుదురు. యేసుప్రభు సేవలు కనికరముతో కూడినవి. ఎక్కువ అద్భుత ఆశ్చర్య కార్యాలు, స్వస్థత కార్యాలు యేసుప్రభు కనికరము చూపడం వలన చేసినాడు. ఎంతో మందికి కనికరం వలన విడుదల తయారు విడుదల చేసినాడు. మత్తయి సువార్త పద్నాలుగు పద్నాలుగు, తొమ్మిది ముప్పై ఆరు. నీవు కనికరిస్తే కనికరించబడతావు. అతిక్రమమును ఒప్పుకొనుట వలన కనికరించబడతావు. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు. ఆమోసు ఐదు పదిహేను. కీడును ద్వేషించి మేలును ప్రేమించవలెను. సామెతలు పదిహేడు పదమూడు. మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు. ఎగ్జాంపుల్, అరచేతిలో ఆకుకూరలు పెట్టిన ఆరు నెలలు గుర్తుపెట్టుకోవాలి. కనికరం వలన కీడును జయిస్తావు. దోషములు ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ధిల్లును. కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ లేదు. కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ లేదు. ఒకటవ యోహాను మూడు పదిహేడు. కనికరము చూపనివాడు కనికరము లేని తీర్పు పొందును. యాకోబు రెండు పదమూడు. కనికరము చూపనివాడు దేవుని వద్ద నుండి జవాబు పొందలేడు. కోపములో పేదవాడిగా ఉండు, ప్రేమలో కోటేశ్వరుడుగా ఉండు. కోపములో పేదవాడుగా ఉండండి, కనికరించడంలో కోటేశ్వరుడుగా ఐశ్వర్యవంతుడుగా ఉండండి. కనికరము గల మనస్సు నీకు ఉంటే కార్యము చేసే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. మదర్ తెరిసా అంది, నీవు ప్రేమతో చేసిందే లెక్కలోకి వస్తుంది. తీర్పు దినమందు నీవు ప్రేమతో చేసిందే లెక్కలోకి వస్తుంది. కనికరించే బుద్ధిని, మనసును దేవుడు మనకందరికీ దయచేయునుగాక. Amen, amen. Thank you Jesus. God bless you.